Appsc group 2 mains paper 1లో ఏపీ హిస్టరీ 75 మార్క్స్ ఉందండి. సో మనం ఏపీ హిస్టరీకి సంబంధించి టాప్ ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం. సో నిన్న వీడియోలో చారిత్రక పూర్వయుగం టాప్ 30 ఇంపార్టెంట్ బిట్స్ చూసాం. ఇవాళ part 2 చూద్దాం. ఇందులో కూడా టాప్ 30 ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. నెక్స్ట్ వీడియో నుంచి పాలిటీ కూడా స్టార్ట్ అవుతుందండి, ఫస్ట్ 2 కాన్సెప్ట్స్ మీద. సో ఎవరైనా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please subscribe to my channel. ఇప్పుడు మనం బిట్స్ స్టార్ట్ చేద్దాం. నేను ఫస్ట్ బిట్స్ చదువుతాను, ఒక 3 సెకండ్స్ పాజ్ ఇస్తాను, తర్వాత మీరు ఆన్సర్ చేయండి. నేను ఆన్సర్ చెప్తాను, ఒకవేళ వీడియో పాజ్ చేసుకొని అయినా మీరు చూడవచ్చు. సో నేను ఆన్సర్ చెప్పాక మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ఎవాల్యూట్ చేసుకోవచ్చు. సో మనకి ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, రాక్షస గుళ్ళు ఏ యుగానికి చెందినవి? రాక్షస గుళ్ళు ఏ యుగానికి చెందినవి? సో ఆన్సర్ వచ్చి మనకి ఆప్షన్ 4, ఆప్షన్ 4 ఇనప యుగం. నెక్స్ట్ సెకండ్ బిట్ చూద్దాం. రాక్షస గుళ్ళో చనిపోయిన వారి స్మృతి చిహ్నం నిలిపే స్తంభాలు ఏమని పిలుస్తారు? రాక్షస గూల్లో చనిపోయిన వారి స్మృతి చిహ్నంగా నిలిపే స్తంభాలను ఏమని పిలుస్తారు? దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ 3 మెన్హీర్. నెక్స్ట్ బిట్ చూద్దాం. నవీన శిలాయుగంలో ఎక్కువగా ఆయుధాలను వేటితో తయారు చేశారు? నవీన శిలాయుగంలో ఎక్కువగా ఆయుధాలను వేటితో తయారు చేశారు? సో దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ 4 డోలమైట్. సో ఇది కూడా ఒక రాతి రకం అనమాట. It's a form of rock. So dolomite అనమాట. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూద్దాం. బృహత్ శిలాయుగపు సమాధులకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి, మ్యాచింగ్ ఇచ్చాడు. సో చూడండి, డాల్మిన్ అంటే ఏంటి మనకి? 4 భూమి మీద శవపేటికపై పెద్ద బండరాలను ఉంచడం, అది డాల్మెన్. ఓకేనా. నెక్స్ట్ మెన్హీర్ అంటే సమాధి చుట్టూ స్తంభాలన్నమాట, అది మెన్హీర్. ఓకేనా. నెక్స్ట్ సాక్రోఫాగస్ అంటే జంతువుల ఆకారపు, ఓకేనా, అస్థిపంజరాలు అంటే అస్థికలు అంటే ఆ యానిమల్ షేప్లో ఉంటాయి అన్నమాట. అంటే ఏనుగు, అలా ఏనుగు షేప్లో ఏలేశ్వరంలో దొరికించి ఉండాలి. సో నెక్స్ట్ సిస్ట్, సిస్ట్ అంటే మనకి, సో సిస్ట్ అంటే గ్రానైట్ రాళ్ళతో చేసిన శవపేటిక. ఓకేనా. ఇవి చాలా ఇంపార్టెంట్ బృహత్ శిలాయుగంలో సమాధులు టైప్స్. సో దీని ఆన్సర్ వచ్చి 2. దీని మీద కంపల్సరీ బిట్ వస్తుందండి. నెక్స్ట్ రేడియో కార్బన్ డేటింగ్ ప్రక్రియను ఉపయోగించి దేని వయస్సును అంచనా వేస్తారు?
రేడియో కార్బన్ డేటింగ్ ప్రక్రియను ఉపయోగించి దేని వయస్సును అంచనా వేస్తారు? ఆప్షన్ 2 శిలాజాలు. నెక్స్ట్ సిక్స్త్ బిట్, ఈ క్రింది వాటిలో ఏది ఆంధ్రాలో తామ్ర శిలాయుగపు సాక్ష్యము? సిక్స్త్ బిట్, ఈ క్రింది వాటిలో ఏది ఆంధ్రాలో తామ్ర శిలాయుగపు సాక్ష్యము? దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ 4 పాతపాడు, కర్నూలు. నెక్స్ట్, ఈ క్రింద ఇవ్వబడిన ఏ జాతక కథ ధాన్య కటకమును ఆంధ్రనగరిగా చూపుతున్నది? ఈ క్రింద ఇవ్వబడిన జాతక కథ ధాన్య కటకమును ఆంధ్రనగరిగా చూపుతున్నది. దీని ఆన్సర్ వచ్చి సేరివాణిజ, అంటే సెకండ్ ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి. ఈ కింది వాటిలో ఏ శాసనం ఆంధ్రదేశంలో మౌర్య పాలనను నిరూపిస్తుంది? ఈ క్రింది వాటిలో ఏ శాసనం ఆంధ్రదేశంలో మౌర్య పాలనను నిరూపిస్తుంది? సో దీని ఆన్సర్ వచ్చి ఎర్రగుడిపాడు శాసనం. ఓకేనా? Option 2. Next ninth question చూడండి. నవీన శిలాయుగ పనిముట్లు ఆంధ్రప్రదేశ్లో ఈ క్రింది ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. నవీన శిలాయుగం, ఈ ఆప్షన్స్ కొంచెం మీద కింద అయిపోయాయి చూసుకోండి. ఫస్ట్ మనకి నేమ్స్ ఇంపార్టెంట్. పాల్వాయి అనంతపురం జిల్లా, ఓకే. బేతంచెర్ల కర్నూలు, ఓకే. ఇప్పుడు ఇది నంద్యాల కర్నూలు. గిద్దలూరు ప్రకాశం, ఓకే. రామాపురం కర్నూలు, ఓకే. 4 ఉన్నాయి. ఆప్షన్ 4. ఓకేనా? 4 ఉన్నాయి. నెక్స్ట్ 10th bit చూడండి. దక్షిణ భారతదేశాన్ని ఆర్యవంశీయులుగా మార్చినట్లు పిలిచే ముని. దక్షిణ భారతదేశాన్ని ఆర్యవంశీయులుగా మార్చినట్లు పిలిచే ముని. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, అంటే ఆప్షన్ 4 అగస్త్యముని. నెక్స్ట్ 11th bit, ఆంధ్రప్రదేశ్లో బేతంచెర్ల దేనికి ప్రసిద్ధి? ఆంధ్రప్రదేశ్లో బేతంచెర్ల దేనికి ప్రసిద్ధి? 11th question. So దీనికి ఆప్షన్ 4 ఆన్సర్, ప్రాక్ చరిత్రకాలపు నాటి గుహలు. నెక్స్ట్ 12th question, Andhra Pradesh చరిత్రకు సంబంధించిన ప్రాచీన శాసనాలు ఏ భాషలో ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించిన ప్రాచీన శాసనాలు ఏ భాషలో ఉన్నాయి? దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 సంస్కృతం. Next 13th bit answer. 13th bit చూడండి. ఆంధ్రలోని దుర్గముల గురించి ప్రథమంగా పేర్కొన్నది కోటలు. కోటల గురించి ఆంధ్రలోని దుర్గముల గురించి ప్రథమంగా పేర్కొన్నది.
సో దీనికి ఆన్సర్ వచ్చి మనకి మెగస్తనీస్. ఇండికా రాశారు కదా, మెగస్తనీస్. నెక్స్ట్, ఈ క్రింది ప్రాచీన కాలపు గ్రంథాల్లో తెలుగువారిని గురించి ప్రస్తావించినది ఏది? తెలుగువారి గురించి ప్రస్తావించింది ఏది? ఈ కింది ప్రాచీన కాలపు గ్రంథాల్లో తెలుగువారిని గురించి ప్రస్తావించినది ఏది? సో దీనికి ఆప్షను ఐతరేయ బ్రాహ్మణం. ఓకేనా? నెక్స్ట్, ఆంధ్రుల గురించి తన గ్రంథంలో ప్రస్తావించిన గ్రీకు రాయబారి ఎవరు? ఆంధ్రుల గురించి తన గ్రంథంలో ప్రస్తావించిన గ్రీకు రాయబారి. సో మెగస్తనీస్, ఆప్షన్ 3. ఓకేనా? నెక్స్ట్, భిన్నమైన దాన్ని కనుగొనము, ఆడ్ మ్యాన్ అవుట్ అంటారు దీన్ని. సో ఇచ్చిన ఆప్షన్స్లోనే ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది, లింక్ లేని ఆప్షన్ ఒకటి ఉంటుంది, అది కనుక్కోవాలి. భిన్నమైన దాన్ని కనుగొనము, ఆడ్ మ్యాన్ అవుట్. సో దీనికి ఆన్సర్ వచ్చి వేములవాడ అనమాట. ఈ మూడు చూడండి, శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం, త్రిలింగ దేశం అంటాం దీన్ని, త్రిలింగ దేశం. ఓకేనా? వేములవాడ ఒకటి ఆడ్ మ్యాన్ అవుట్ అనమాట, సంబంధం లేదు. నెక్స్ట్, ద్రావిడుల ప్రధాన భాష. ద్రావిడుల ప్రధాన భాష ఏది? సో దీనికి ఆన్సర్ వచ్చి option 4 Telugu. Next 18th bit, చారిత్రకుల ఆంధ్ర అను పదమును ఎక్కడ కనుగొనిరి మరియు మొదటిసారిగా ఆంధ్రుల గురించి సూచన ఎక్కడ కనిపెట్టిరి? 18th bit చూడండి, చారిత్రకులు ఆంధ్ర అను పదమును ఎక్కడ కనుగొనిరి మరియు మొదటిసారిగా ఆంధ్రుల గురించి సూచన ఎక్కడ కనిపెట్టిరి? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ 1 ఐతరేయ బ్రాహ్మణం. ఈ క్రింది ఏ కవులు తెనుగును భాషాపరంగా వాడారు? తెనుగును భాషాపరంగా వాడారు, ఏ కవులు వాడారు? సో దీనికి ఆన్సర్ వచ్చి 2, ఆగండి, ఓకే, వీళ్ళిద్దరు సిడి, ఇది ఆన్సర్ ఆప్షన్ 3 నన్నయ్య నన్నే చోరుడు. భాషాపరంగా వాడారు, భాషవాచకం దేశవాచకం అని ఉంటాయి కదా అలా. నెక్స్ట్ 20th bit చూడండి, ఏ ప్రాంతాలను కలుపుకొని త్రిలింగ దేశం అంటారు? ఇందులో వచ్చిందిగా బిట్, డైరెక్ట్గా చెప్పొచ్చు. ఈ మూడు ఉంటాయి, ABC answer option 2 20th Trilinga దేశం.
21 చూడండి. నదులు, వాగులు మొదలైన ప్రాంతాల్లో లభించిన రాతితో తయారు చేసిన పరికరాలను ఏమంటారు? నదులు, వాగులు మొదలైన ప్రాంతాలలో లభించిన రాతితో తయారు చేసిన పరికరాలను ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చి సి, సోహానియన్. ఇది నదుల దగ్గర. అదే నదుల దగ్గర కాకుండా వేరే దగ్గర ఉన్న, వేరే ప్రాంతాల దగ్గర ఉన్న దాన్ని అగాలియన్ అంటారు. అగాలియన్ పరికరాలు. ఓకేనా? నదుల దగ్గర దొరికిన వాటితో తయారు చేసిన దాన్ని, రాతితో తయారు చేసిన దాన్ని సోహానియన్. అదే వేరే ప్రాంతాలంటే అగాలియన్. నెక్స్ట్ 22nd bit. మూడవ బౌద్ధ సంగీతిలో అంధకులు ప్రముఖ పాత్ర నిర్వహించారని తెలిపేది. అంధకులు అంటే ఆంధ్రులు. మూడవ బౌద్ధ సంగీతిలో అంధకులు ప్రముఖ పాత్ర నిర్వహించారని తెలిపేది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ డి, కథావత్తు. ఓకేనా? చూడండి 21 దీని ఆన్సర్ ఇదండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది సుహానియన్. ఓకేనా? ఇది దీని ఆన్సర్. సో 23rd bit చూడండి. కొండలపైన రంగులు వేయడం ఏ కాలంలో ప్రారంభమైంది? కొండలపైన రంగులు వేయడం ఏ కాలంలో ప్రారంభమైంది? సో ఆప్షన్స్ కింద ఉన్నాయి చూడండి. సో దీనికి ఆన్సర్ వచ్చి తామ్రశిలాయుగం. నిన్న కుమ్మరి చక్రం మీద ఒక బిట్ చెప్పాను, గుర్తుందా? కుమ్మరి చక్రం ఎప్పటి నుంచి వాడడం స్టార్ట్ చేశారు? అది నవీన శిలాయుగం. ఓకేనా? కొండలపై రంగులు వేయడం అనేది ఈ బిట్కి ఆన్సర్ తామ్రశిలాయుగం. నెక్స్ట్ 24 చూడండి. ఈ క్రింది వ్యాఖ్యల్లో సరైన దాన్ని గుర్తించండి. సరైనది అంటే కరెక్ట్ది, కరెక్ట్ ఏది అంటున్నారు. సో ఏలేశ్వరంలో ఏనుగు ఆకారంలో సార్కోఫాగస్ లభ్యమైనది. శంఖవరంలో కడప జిల్లా గొర్రె ఆకారపు సార్కోఫాగస్ లభ్యమైనది. సో ఏలేశ్వరం ఈ రెండు రైటే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్, ఈ క్రింది ఏ ప్రాంతంలో స్వస్తిక్ గుర్తు చిత్రంతో పాటు నగ్న స్త్రీమూర్తి పద్మం పట్టుకున్న రాతి చిత్రాలు లభ్యమయ్యాయి? ఈ క్రింది ఏ ప్రాంతంలో స్వస్తిక్ గుర్తు చిత్రంతో పాటు నగ్న స్త్రీమూర్తి పద్మం పట్టుకున్న రాతి చిత్రాలు లభ్యమయ్యాయి? సో దీనికి ఆన్సర్ వచ్చి కేతవరం. ఓకేనా? నెక్స్ట్ 26th bit చూడండి. మానవుడు స్థిర నివాసం ఏ యుగంలో ఏర్పరచుకున్నారు? మానవుడు స్థిర నివాసం ఏ యుగంలో ఏర్పరచుకున్నారు? సో దీనికి ఆన్సర్ వచ్చి నవీన శిలాయుగం, ఆప్షన్ 1.
నెక్స్ట్ 27 బిట్ చూడండి. బృహత్ శిలా సంస్కృతికి అత్యంత సుప్రసిద్ధమైన ఆదిచనల్లూరు ఏ రాష్ట్రంలో ఉంది? బృహత్ శిలా సంస్కృతికి అత్యంత సుప్రసిద్ధమైన ఆదిచనల్లూరు ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి answer option 1 Tamil Nadu. Next 28 bit చూడండి. ఇంకో ఆప్షన్సా? ఓకే. ఈ క్రింది వ్యాఖ్యల్లో సరైన దాన్ని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్, కరెక్ట్ స్టేట్మెంట్స్ అడుగుతున్నాడు ఏవని. సర్ జాన్ లుబాక్ తొలిసారి నియోలిథిక్ అనే పదాన్ని ఉపయోగించాడు. డేనియల్ విల్సన్ తొలిసారిగా ప్రీ హిస్టారిక్ అనే పదాన్ని ఉపయోగించాడు. ఏది రైట్ అని అడుగుతున్నారు, ఏవి రైట్ అని. సో దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ 3, రెండు రైటే, ఇది రైటే, ఇది రైటే. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్, మ్యాచింగ్స్లో అడిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ 29th చూడండి. బృహత్ శిలాయుగపు ప్రజలు ఈ క్రింది వాటిలో ఏ రకమైన కుండ పాత్రలను ఉపయోగించారు? బృహత్ శిలాయుగపు ప్రజలు ఈ క్రింది వాటిలో ఏ రకమైన కుండ పాత్రలను ఉపయోగించారు? దీని ఆన్సర్ వచ్చి option 1 black red ware, PRW. ఓకేనా? నెక్స్ట్ 30th bit చూడండి. భారతదేశంలో ఉపయోగించిన తొలి ఎముకల పనిముట్లు ఈ క్రింది వాటిలో ఎక్కడ లభ్యమయ్యాయి? భారతదేశంలో ఉపయోగించిన తొలి ఎముకల పనిముట్లు ఈ క్రింది వాటిలో ఎక్కడ లభ్యమయ్యాయి? Muchatla Chintamanavi, option 4. Muchatla Chintamanavi, option 4. Okay అండి, దీంతోనే మనకి పార్ట్ 1లో 30 బిట్స్, పార్ట్ 2లో 30 బిట్స్ కవర్ అయ్యాయి. దీంతో మనకి ప్రీ హిస్టారిక్ చారిత్రక పూర్వయుగం సంబంధించినవి కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ వీడియో అనేది పాలిటీ స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత మళ్ళీ ఏపీ హిస్టరీ అలాగా ఆల్టర్నేటివ్గా వస్తాయి. సో పాలిటీలో కూడా ఫస్ట్ 2 కాన్సెప్ట్స్ మీద టాప్ 30 బిట్స్ పార్ట్ 1 వస్తుంది. నెక్స్ట్ పార్ట్ 2లో కూడా 30 బిట్స్ కవర్ అవుతాయి. దీని తర్వాత మనకి ఏపీ హిస్టరీలో శాతవాహనులు స్టార్ట్ అవుద్ది. అక్కడ top 30 bits part 1, top 30 bits part 2 అలా వస్తాయి. సో ఇంతవరకు ఎవరైనా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.